మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మనసు అనిడి వనము నందు భక్తి ఎనిడి మొలకను వేసి ప్రేమ ఎనిడి నీటిని పోసిన జ్ఞాన ఫలము లభించు. మనసు అనిడి వనము నందు భక్తి ఎనిడి మొలకను వేసి ప్రేమ ఎనిడి నీటిని పోసిన జ్ఞాన ఫలము లభించు. మరువలేని సౌఖ్యములన్నీ నిలచిపోయే ఆ ఫలమునందు మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఫలము రుచి తెలియని వారు జ్ఞానహీనులైన వారు రుచి చూచిన చాలునులే జ్ఞాన జ్యోతి వెలుగునులే. ఫలము రుచి తెలియని వారు జ్ఞానహీనులైన వారు రుచి చూచిన చాలునులే జ్ఞాన జ్యోతి వెలుగునులే. ఆనంద సాగరాన తేలించు ఫలము కాదా మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మధురమైన ఫలము ఆత్మానంద ఫలము ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. సద్గురుని కృపయున్న మన జన్మ ధన్యమగును. ఈ జన్మలో చేసిన పుణ్యం నీకొచ్చే తరగని భాగ్యం. సద్గురుని కృపయున్న మన జన్మ ధన్యమగును. ఈ జన్మలో చేసిన పుణ్యం నీకొచ్చే తరగని భాగ్యం. సాయిబాబా సేవలు చేసి ధన్యజీవి కావా నరుడా. మధురమైన ఫలము, ఆత్మానంద ఫలము, ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మధురమైన ఫలము, ఆత్మానంద ఫలము, ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. మధురమైన ఫలము, ఆత్మానంద ఫలము, ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము. ఆ ముక్తినిచ్చు ఆ దివ్య ఫలము.
భగవత్ స్వరూపులైన ప్రియమైన ఆత్మబంధువులందరికీ విజ్ఞప్తి. పాట విన్నారు కదా, పాట నచ్చితే మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తారని కోరుకుంటూ VSS Reddy.